Social media పుణ్యమా అని సినీ సెలబ్రిటీల జీవితాల్లో ఏం జరిగినా అది నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అలాగే కొంతమంది హీరోయిన్లు నెటిజన్స్ వల్ల ట్రోల్స్ బారిన పడుతున్నారు. తాజాగా ఓ హీరోయిన్ ట్రోల్ కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఈ మేరకు సోషల్ మీడియాలో అదిరిపోయే కౌంటర్ ఇచ్చింది. సోషల్ మీడియాలో సినీ సెలబ్రిటీలను ఎంతగా ఆదరిస్తారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క హీరోయిన్ పేరు మీద వందలాది అకౌంట్స్ ఉంటాయి. హీరోయిన్స్ ఫోటోలను ఓ రేంజ్ లో షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటూ ఉంటారు నెటిజన్స్. ఇప్పటికే చాలా మంది హీరోయిన్ చిన్ననాటి ఫోటోల దగ్గర నుంచి లేటెస్ట్ ఫోటోల వరకు అభిమానులు సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉంటారు. అయితే కొంతమంది హీరోయిన్స్ పై ట్రోల్స్ కూడా జరుగుతూ ఉంటాయి. ఎవరైనా హీరోయిన్స్ తప్పు చేసినా ఓ రేంజ్ లో ట్రోల్ చేస్తూ ఉంటారు. అలాగే ఎవరైనా హీరోయిన్స్ హాట్ ఫోటోలు పోస్ట్ చేసినా కొంతమంది నెటిజన్స్ నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఇక తమపై వచ్చే నెగిటివ్ కామెంట్స్ కు కొంతమంది ముద్దుగుమ్మలు గట్టిగానే రియాక్ట్ అవుతూ ఉంటారు. తమపై ట్రోల్ చేసే వారికి అదిరిపోయే కౌంటర్ ఇస్తూ ఉంటారు. తాజాగా ఓ హీరోయిన్ కూడా అదే పని చేసింది. తనపై నెగిటివ్ కామెంట్స్ చేసిన నెటిజన్ పై స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఆమె ఎవరో కాదు, అందాల బొమ్మ అన్షు అంబానీ. కింగ్ నాగార్జున నటించిన మన్మధుడు సినిమాతో తెలుగు ప్రేక్షకులను కవ్వించింది. ఆ తర్వాత ప్రభాస్ నటించిన రాఘవేంద్ర సినిమాలో మెరిసింది. ఆ తరువాత టాలీవుడ్ కు లాంగ్ గ్యాప్ ఇచ్చింది. చాలా కాలం తరువాత ఇటీవలే మజాకా అనే సినిమాలో నటించింది. సందీప్ కిషన్ నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఇదిలా ఉంటే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే అన్షు తన గ్లామరస్ ఫోటోలతో అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంటుంది. ఈ క్రమంలోనే రీసెంట్ గా కొన్ని ఫోటోలను పంచుకుంది. ఈ ఫోటోల్లో అమ్మడు గ్లామర్ డోస్ కాస్త పెంచేసింది. అయితే కొంతమంది ఈ ముద్దుగుమ్మపై నెగిటివ్ కామెంట్స్ చేశారు. తనపై నెగిటివ్ కామెంట్స్ చేసిన వారికి అన్షు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. ఇద్దరు పిల్లల తల్లివి, కాస్త పద్ధతిగా ఉండొచ్చుగా. 20 ఏళ్ల అమ్మాయివే అనుకుంటున్నావా? సర్జరీ చేసుకోకముందే బాగుండేదానివి, ఇప్పుడు సన్నగా అయ్యావు. ఇలాంటి కామెంట్స్ చేసే బదులు ఏదైనా పని చేసుకోండి. ఎందుకంటే ఈ కామెంట్స్ చూస్తేనే మీరు ఎలాంటి వారో అర్థమవుతుంది. ఇక నేను ఎలాంటి సర్జరీ చేయించుకోలేదు, కనీసం లిప్ పీలర్ కూడా చేయించుకోలేదు. కానీ నాకే ఇబ్బందిగా అనిపించి స్లిమ్గా అయ్యా. నేను ఇప్పుడు బాగానే ఉన్నా. మీకు సంతోషాన్ని కలిగించే పని మాత్రమే చెయ్యండి అంటూ సోషల్ మీడియాలో రాసుకొచ్చింది అన్షు. అన్షు కౌంటర్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.